నమస్తే ఇవాళ వార్తలకు స్వాగతం రాళ్ళు కొట్టుకుంటూ బ్రతికే మా కడుపు మీద హైడ్రా కొట్టింది అంటూ కన్నీరు మున్నీరైన వ్యక్తి పండుగ పూట మమ్మల్ని ఏడిపిస్తున్నారు మేము నలభై ఏళ్ల నుండి ఇక్కడే ఉన్నాం రేవంత్ రెడ్డికి ఓటు వేసి గెలిపించినందుకు మమ్మల్ని ఈ పరిస్థితికి తెచ్చాడు మమ్మల్ని చంపేయండి అంటూ గాజుల రామారంలో హైదరాబాద్ ఇద్దరు సార్ రాయకొట్టి నలభై ఏడు మూడు రాయకొట్టి పిల్ల కొట్టుకుంటా బతుకున్నాం సార్ ఇదేదో పిల్లలు మేము బతుకుతున్నాం సార్ ఏదో మా మేమేదో రాయి కొట్టుకుంటాం తినే కొంటాం ఒక ఐదు రూపాయలు రెండు వేల సంభవిస్తాం అంతవరకే సార్ మేము పండు నా కొద్ది కొద్ది సార్ మమ్మల్ని మేము ఏం చేస్తాం చెప్పు సార్ అన్ని కొడితే మేము ఎట్లా తెలుసా చెప్పు సార్ ఏం చేస్తారు పండుగ నీ ఎదురు చంపేస్తూ సార్ మేము ఏం చేస్తారు చెప్పు సార్ మమ్మల్ని కొట్టి చంపేస్తాం సార్ చంపేయండి సార్ ఎందులో సార్ ఒక మాట కాదు సార్ మేము నలభై ఎన్నింటి పసుం సార్ రాయగడ్డ మీ పిల్ల మీడు చెడ్డీలు వేసుకొని బతుకున్నాం సార్ ఇట్లా సార్ మేము చేసే పుట్టి కాళ్ళ నుండింటి సార్ మేము అయ్యా రాయ ఈడే ఉన్నాం సార్ మేము ఏదో కొడుకు కొడుకులు ఏదో కొడుకులకి మేము రాయకూడదు రేవంత్ రెడ్డి సార్ ఏమంటే ఏదో ఓట్లేసి గెలిపించి ఇట్లా ఇట్లా మానవత్వం ఇట్లా ఇదా సార్ చెప్పండి సార్ మీరు రేవంత్ రెడ్డి సార్కి మేమే ఒకటే మేము అంటే మేము తప్పు చేసినాం సార్ మీకు ఓట్లేసి కానీ ఓట్ల గురించి కాదు సార్ చూపెట్టండి సార్ మీరు రెండే కాలు మాకు నీ ఎదురుగా మీ వీడియోలు ఎదురుగా కొట్టుకొని చంపుతుంటే ఎట్లా సార్ మేము ఎట్లా బతకాలి సార్ చెప్పండి సార్ మీరు మేము రాయి కట్ట ఏళ్ళు పోయినా అన్నీ పోయినా సార్ మన ఆయనకి అయితే రెండు కాళ్ళు పోయినా సార్ పెట్టి రాయి కొట్టుకొని బతున్నాం సార్ ఏదో పని కూర్చొని వేసుకొని ఏదో రూమ్ కట్టుకున్నాం సార్ అంతే అంతే సార్